Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగున్నారని, దేవుని కృపలో మీరు వర్ధిల్లుతున్నారని నేను ఆశపడుతున్నాను, ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం కీర్తనల గ్రంథము 5వ అధ్యాయము 3వ వచనము. యెహోవా, ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని సిద్ధింపజేసి కాచి ఉందును. మనలో చాలామంది ఉదయం లేచిన వెంటనే మొదట చేసే పని ఏమిటంటే, మీ సెల్ ఫోన్ బ్యాటరీలో తగినంత పవర్ ఉందో లేదో చెక్ చేసి వెనువెంటనే ఛార్జింగ్ పెట్టే ప్రయత్నము చేసేవారిగా ఉండవచ్చు. అదే వాస్తవం అయితే ఓ ప్రశ్న, మీరు మీ సెల్ ఫోన్కి ఎంత టైం ఛార్జింగ్ పెడుతున్నారు? సెల్ ఫోన్కి ఛార్జింగ్ పిన్ కనెక్ట్ చేసి ఒక నిమిషం అవ్వగానే ఇక చాలులే, ఈ రోజంతటికీ ఈ పవర్ సరిపోతుందని వెంటనే తీసేస్తారా? లేదు కదా. మొదటగా ఛార్జింగ్ అవుతుందా లేదా, బ్యాటరీ పనిచేస్తుందా లేదా, ఛార్జర్ పనిచేస్తుందా లేదా, పవర్ ఉందా లేదా, ఇవన్నీ చెక్ చేసి మరి ఛార్జింగ్ పెడతారు. అదేవిధంగా బ్యాటరీ ఫుల్ అయ్యేంత వరకు ఛార్జింగ్ పెడతారు. వాస్తవమే కదా. ఆ దినమంతా మొబైల్ ఫోన్ చక్కగా ఉపయోగపడాలంటే దానికి తగినంత ఛార్జింగ్ పెట్టాలి. అనగా తగినంత సమయం అది పవర్ సప్లైలో కనెక్ట్ చేయబడాలి. మొబైల్ ఫోన్ కంటే బహు విలువైన మన జీవితం దినమంతా ఆత్మీయకంగా, పరిశుద్ధముగా, దేవుని బిడ్డగా, వాక్యానుసారంగా జీవించాలంటే, చేసే పనిలో విజయాన్ని మనం చూడాలంటే మనము దేవుని ఆత్మచేతను దేవుని శక్తి చేతను నింపబడాలి. దేవునికి మనకు మధ్య ఉన్న కనెక్షన్ ప్రార్థన. ప్రార్థన ద్వారానే మనము దేవుని శక్తి చేత నింపగలము. మొబైల్ ఫోన్ ఛార్జింగ్ తగినంత సమయం కేటాయించే మీరు బహు విలువైన మీ జీవితానికి అవసరమైన దేవుని శక్తిని అనుగ్రహించే ప్రార్థన విషయంలో, దేవునితో తగినంత సమయం గడుపుట విషయంలో ఎందుకని నిర్లక్ష్య వైఖరిని కనపరుస్తున్నారు? మనలో చాలామంది ప్రార్థన జీవితం ఈ విధంగా ఉంటుంది. ఉదయం లేచిన వెంటనే ప్రార్థిస్తారు, కానీ చిటికలో మోకరించి చిటికలో లేచేవారుగా ఉన్నారు. అమ్మో, నేను ఉదయం లేచిన వెంటనే ప్రార్థించాలి అని ఎంతో స్పీడ్గా మోకరించి, ప్రభువా నన్ను దీవించు, మా కుటుంబాన్ని దీవించు, నాకు శక్తిని దయచేయి, ఆమెన్ అని అంతే స్పీడ్గా ప్రార్థన ముగించేవారుగా ఉన్నాము. ఇది చాలా కుటుంబాలలో జరుగుతున్న ప్రార్థన కాదంటారా? మనలో చాలామంది కూడా అంతే స్పీడ్గా ప్రార్థనను ముగించేవారిగా ఉన్నాము. ఇది వాస్తవం కాదంటారా? ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాం.
ఉదయం లేచిన వెంటనే దేవునితో మనం ఎంత సమయాన్ని గడుపుతున్నాము? దేవునితో సమయం గడపడానికి మీరు కొంత సమయం కేటాయించండి. అప్పుడే ఆ దినమంతటికి కావలసిన శక్తిని పొందుకొనగలము. యేసుక్రీస్తు బహుజయ జీవితాన్ని జీవించాడు. కారణము, ఆయన ప్రతిరోజు ఉదయము తన తండ్రితో తగినంత ప్రార్థనలో గడిపేవాడు. దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది, ఆయన పెందలకాడనే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశంలోకి వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. ప్రార్థన చేయడంలో వెనకడుగు వేస్తున్నావా? పరిశుద్ధాత్మ దేవుడు ప్రార్థన చేయమని ప్రేరేపిస్తాడు, మేలుకువ ఇస్తాడు. ఎప్పుడైనా గమనించండి, తెల్లవారుజామున మీకు మెలకువ వచ్చింది అంటే దేవుడు మీకు మెలకువ ఇచ్చాడు అని గమనించండి. ప్రార్థన చేయండి. కానీ ఆ టైంలో అంతేగాని ఎలాగో మెలకువ వచ్చింది కదా అని ఆ ఫోన్ చూస్తూ పడుకుంటాను అనుకోకు. నువ్వు వీడియోలు చూస్తావని కాదు దేవుడు నీకు మెలకువ ఇచ్చింది. దేవుని వాక్యం చదువుకోవడానికి కొన్నిసార్లు ప్రేరేపణ ఇస్తాడు. బైబిల్ చదువుకో అంటాడు దేవుడు. ఇప్పుడు వద్దులే ప్రభువా, నేను ఆల్రెడీ పొద్దునే 3 అధ్యాయాలు చదివేశాను, నువ్వు ఎప్పుడు పడితే అప్పుడు చదవమంటే ఎలా అని నువ్వు అనుకుంటావేమో. దేవుడు ఆ మాట చెప్పినప్పుడు నీలో ఏదో సంఘర్షణ ఉంది, దానికి సమాధానం ఇద్దామని దేవుడు ఆశపడుతున్నాడు. టైంలో నీవు దేవుని ప్రేరేపణను తృణీకరించావనుకో, సమాధానాన్ని నువ్వు పోగొట్టుకుంటావు. ఒక పరిష్కారం నువ్వు పోగొట్టుకున్నట్టే. దేవుని ప్రేరేపణకు లోబడడం చాలా చాలా ప్రాముఖ్యం. దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది, నా ప్రాణమా మేలుకొనుము, సర్వమండలమా సితారా మేలుకొనుడు, నేను వేకువనే లేచెదను. నిన్ను దేవునిలో శక్తివంతునిగా చేసే శక్తి దేనికైనా ఉందంటే అది కేవలం ప్రార్థనకి మాత్రమే. ఈ కష్టాలు, ఈ బాధలు, ఈ శ్రమలు, ఈ బరువులు, ఈ భారాలు అన్నిటిలో నుంచి పోవాలి అంటే నువ్వు రోజుకి 1 గంట ఖచ్చితంగా ప్రార్థన చెయ్యి. ప్రతి బరువు తీసివేస్తాడు యేసయ్య. నీ కాడిని ఆయన సులువు చేయడం ప్రారంభిస్తాడు. దాని వలన 2 లాభాలు. అంతరంగ పురుషుడు చాలా బలం పొందుకుంటాడు, ఆత్మబలం వస్తుంది. ఆత్మబలం ఎప్పుడైతే ఉంటుందో ఒకవైపు ధైర్యం వస్తుంది. ధైర్యం ఎప్పుడు ఉంటుందో నీలో పిరికిదనం, భయం, కలవరాన్ని పారిపోతాయి. చింత, అల్పవిశ్వాసం నీలో నుంచి తొలగిపోతుంది. దేవుని యొక్క హస్తం నీకు తోడుగా ఉన్నది అని నువ్వు గ్రహించుకో. కష్టాలు కూడా ఆనందంగా భరిస్తూ ఆ శ్రమలో కూడా దేవుడు నిన్ను తోడుగా మార్గాలను తెరుస్తాడు అనేటువంటి ఉన్నతమైన నిరీక్షణ నీలో ఉంటే నువ్వు ముందుకి సాగిపోతావు. ఆత్మ దేవుడై నిన్ను ఉన్నతమైన స్థానానికి తీసుకొని వెళ్తాడు. నువ్వు ప్రార్థన పరుడుగా మారాలి అంతే. ప్రతిరోజు దేవునితో ప్రార్థన జీవితం కలిగి ఉండు. అద్భుతాల మీద అద్భుతాలు నీ జీవితంలోకి ప్రారంభం అవుతాయి. ఎప్పుడైతే మనం ప్రార్థన జీవితం కలిగి ఉంటామో అప్పుడు అన్నిటికీ దేవుడు మన సమస్యలకు, మన ప్రార్థనలకు జవాబును మనకు తప్పకుండా అనుగ్రహిస్తాడు. ఆమేన్.